జరగబోయే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి స్వతంత్ర అభ్యర్థిగా నేను నామినేషన్ వేయబోతున్నాను, పోటీ చేస్తున్నాను. ఈ సందర్భంగా నేను చెప్పేది మీ అందరికీ ఏంటంటే, ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేది ఎవరు కూడా పార్టీ సింబల్స్ మీద ఉండదు, మీ అందరికీ తెలిసిన విషయమే. అందరూ స్వతంత్ర అభ్యర్థులే. కానీ ఒక అభ్యర్థికి ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఒక అభ్యర్థికి సపోర్ట్ చేయొచ్చు, ఒక అభ్యర్థికి వేరే పార్టీ సపోర్ట్ చేయొచ్చు, వేరే పార్టీ ఇంకో అభ్యర్థికి సపోర్ట్ చేయొచ్చు. అంతే తప్ప పార్టీ పరంగా జరిగే ఎలక్షన్ కాదు ఇది. ఓకే, ఈ సందర్భంలో గతంలో చాలా సందర్భాల్లో అధికార పార్టీ సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు పరాజయం పొందారు. కొన్ని సందర్భాలు జరిగినాయి, ఇంతకుముందు కూడా జరిగింది, ఇంతకుముందు 2 సంవత్సరాల క్రితం కూడా జరిగింది. ఈ ఇండిపెండెంట్లు కూడా విజయం సాధించడం జరిగింది. అది ఆ ఇండిపెండెంట్ల యొక్క క్యాండిడేచరు, అతను సామర్థ్యాన్ని బట్టి విజ్ఞులైనటువంటి ఈ రెండు జిల్లాల్లో విజ్ఞులైనటువంటి చదువుకున్నటువంటి గ్రాడ్యుయేట్స్ వేసే ఓట్లు ఇవి. అందువల్ల ఏంటంటే ఈ ఎలక్షను జనరల్ ఎలక్షన్స్కి డిఫరెంట్గా ఉంటుందని నా అభిప్రాయం. ఏ ప్రలోభాలకి, ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా ఎవరు కూడా పూర్తిగా ఆలోచించి వారి యొక్క ఓటు హక్కుని సద్వినియోగం చేసుకొని నన్ను ఆశీర్వదిస్తారని, నా మీద నమ్మకం ఉంచుతారని, నేను గెలిస్తే ఏం చేస్తానన్నది మీకు క్లుప్తంగా చెప్తాను. మనకి ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా చాలా సమస్యలు ఉన్నాయి. నేను రాష్ట్ర సమస్యల్ని, దేశ సమస్యల్ని మిగతా వాళ్ళలాగా మాట్లాడను. ఎందుకంటే రెండు జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్. ఈ రెండు జిల్లాల్లో ఉన్న సమస్యల్ని మాత్రమే నేను ప్రస్తావిస్తాను. రాష్ట్ర సమస్యలు నేను తీర్చలేను, అది ఓపెన్ సీక్రెట్, నాకు సంబంధించింది కాదు. దానికి వేరే యంత్రాంగం ఉంది, దానికి వేరే వాళ్ళు ఉన్నారు. ఈ రెండు జిల్లాల సమస్యలు చాలా అత్యధికంగా ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ రెండు జిల్లాలు పారిశ్రామికంగా బాగా వెనకబడి ఉన్నాయి. ఈ పారిశ్రామికంగా వెనకబడి ఉన్నాయి. ఇక్కడ పరిశ్రమలకి మనకి జీవనది, ఎప్పుడు గలగల పారే గోదావరి నది, వాటరు మంచి దగ్గరలో రాజమహేంద్రి, రాబోయే కాలంలో అది అంతర్జాతీయ విమానాశ్రయం అవుతుంది. ఇక్కడ పోర్టు, అటు 200 కిలోమీటర్ల దూరంలో విశాఖపట్నం పోర్టు, ఈ కోస్టల్ కారిడారు, ఇవన్నీ ఉన్నప్పటికీ మౌలిక వసతులు సదుపాయాలు ఉన్నప్పటికీ కూడా పారిశ్రామికంగా బాగా వెనుకబడింది. దీన్ని ఎవరు కూడా ప్రస్తావించట్లేదు, ముఖ్యంగా దీని మీద శ్రద్ధ పెట్టట్లేదు. నెంబర్ 1. నెంబర్ 2, నిరుద్యోగ సమస్య.
ఇలాంటి ప్రాంతంలో ఇది చైతన్యవంతమైనటువంటి ఈ ప్రాంతాలు, ఉభయ గోదావరి జిల్లాలు, ఈ చైతన్యవంతమైన ప్రాంతంలో నిరుద్యోగ సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది. నెంబర్ 3, ముఖ్యంగా ఉన్న పరిశ్రమలకి ఇన్సెంటివ్లు ఇవ్వలేదు. గత ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఏడాదిలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్సెంటివ్లు రిలీజ్ చేశారు. మీ అందరికీ తెలుసు ఆ విషయం. ప్రోత్సాహకాలు, పారిశ్రామిక ప్రోత్సాహకాలు ఆయన వచ్చిన సంవత్సరంలో రిలీజ్ చేశారు. కానీ గత 5 సంవత్సరాల్లో మళ్ళీ ఏ ఒక్క పరిశ్రమ కూడా ఒక్క రూపాయి పొందలేదు. ప్రోత్సాహకాలు ఏముందే, పరిశ్రమలు ఎలా నడుస్తాయి? ఎప్పటికప్పుడు సంవత్సరానికో 2 సంవత్సరాలకో అది ఆ టైము బౌండ్ పెట్టుకొని పరిశ్రమలకి ప్రోత్సాహకాలు ఇవ్వాలి. చిన్న చిన్న ఎంఎస్ఎంఈలు, ఈ ఎంఎస్ఎంఈల గురించి మన కౌన్సిలర్ల దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు మాట్లాడుతున్నారు, మాటలే మాట్లాడుతున్నారు. ప్రతి బడ్జెట్లోనూ మాట్లాడతారు, ప్రతి సందర్భంలోనూ మాట్లాడతారు, కానీ చేతల్లో లేదు. ప్రతి సంవత్సరం మాట్లాడతారు. మీకు తెలియదు, మీరు చూస్తున్నారు కదా, ప్రతి బడ్జెట్ వచ్చేసరికి ఎంఎస్ఎంఈలకి ఇన్ని వేల కోట్లు, ఇన్ని వందల కోట్లు అంటారు. గత 5 సంవత్సరాలు బడ్జెట్లు అయ్యాయి కదా మనకి, సెంట్రల్ బడ్జెట్లు గత 5 సంవత్సరాలు అయ్యాయి. మరి ఈ 5 సంవత్సరాల నుంచి ఎందుకు ఇవ్వలేదు ప్రోత్సాహకాలు? ఎందుకు పరిశ్రమల్ని ప్రోత్సహించలేదు? సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకోవాలి. అందుకని ఇలాంటివి ఏంటంటే దానికి తోడు స్టేట్ గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్తో సంప్రదించి పరిశ్రమలకు ప్రోత్సాహకాలు ఇచ్చిన రోజుని ఉన్న పరిశ్రమలు నిలబడతాయి, కొత్త వాళ్ళు పరిశ్రమలు ఎంఎస్ఎంఈలు పెట్టడానికి ముందుకు వస్తారు. ఆ విధంగా పారిశ్రామిక అభివృద్ధి, తద్వారా కొంత నిరుద్యోగ సమస్య తీరడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొల్లేరు ప్రాంత సమస్య ఉంది, అదొక మన జిల్లాల్లో అదొక సమస్య ఉంది. అలాగే ముఖ్యంగా షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ వీళ్ళకి సంబంధించినటువంటి పిల్లలకి సొంత భవనాల్లో ఇంతవరకు వసతి గృహాలు లేవు, హాస్టల్స్ ఎక్కడ కూడా సొంత భవనాలు లేవు. ఇప్పటికీ కాకినాడలో అద్దె భవనాలు కొన్ని తీసేశారు, హోమ్స్ లేవు. ఏదైనా పొరపాటు జరిగితే వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళని ఎక్కడ పెట్టాలి, వాళ్ళని చూసే విధానం ఏంటి, వాళ్ళని ఆదుకునే విధానం ఏంటి, అది లేదు. ముఖ్యంగా వాళ్ళ గురించే మాట్లాడతారు అందరూ. ఈ నేను చెప్పిన సోకాల్డ్ మున్సిపల్ కౌన్సిలర్ నుంచి ప్రధానమంత్రి వరకు మాట్లాడతారు. కేవలం మాటలే జరుగుతున్నాయి. సొంత భవనాలు లేవు, సరైనటువంటి వసతి గృహాలు లేవు, వాళ్ళకి సరైనటువంటి రక్షణ వ్యవస్థ లేదు. సొంత భవనాలు కట్టలేని పరిస్థితిలో 75 ఏళ్ల మన స్వతంత్ర భారతంలో కనీసం ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన, బీసీలకు సంబంధించిన హాస్టల్ భవనాలు కూడా కట్టలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వాలు ఇంతవరకు నడిచాయి.